సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా పలాస నియోజకవర్గంలో జోరుగా సాగుతున్న డాక్టర్ సిదిరి అప్పలరాజు గారి ప్రచారం నేటితో 12వ వార్డుకు చేరుకుంది. 12వ వార్డు మున్సిపల్ కౌన్సిలర్ పోతనపల్లి ఉమా హరిప్రసాద్ ఆధ్వర్యంలో పట్టణ యువజన అధ్యక్షులు పోతనపల్లి హరిప్రసాద్ పర్యవేక్షణలో మేళ తాళాల మధ్య తీన్మార్ దరువులతో ఒక బ్రహ్మోత్సవం తలపించేలా డాక్టర్ సిదిరికి స్వాగతం పలికారు. పల్లె వీధి ఒక జనసముద్రంలా మారింది. పట్టణ అధ్యక్షులు పోతనపల్లి హరి తనేంటో, తన జనబలమేంటో ఎన్నికల ప్రచారంలోనే చూపించారు. రాజకీయాల్లో ఆయన కొత్త కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అప్పలరాజు గారి సమక్షంలో తాను చేసిన అభివృద్ధి కార్యక్రమాలను చూసి జనం హరిపై పెద్ద ఆశలే పెట్టుకున్నారు. సిదిరికి నమ్మినమంటు కావడంతో ఆ వార్డులో సిదిరి ఏ కార్యక్రమం అయినా ముందే ఉంటారు. 12వ వార్డు పల్లె వీధుల్లో ఎంతో మంది నాయకులు పదవులు పొందారు. కానీ ఆ వార్డుకు అభివృద్ధి అనేది పరిచయం చేయలేదు. హరి మాత్రం రాజకీయాల్లోకి వచ్చాక ఎన్నో ఏళ్లుగా పూర్తి కాని కొన్ని అభివృద్ధి పనులను డాక్టర్ సిదిరి సమక్షంలో పూర్తి చేశారు. అదేవిధంగా హరి అడిగిన వెంటనే డాక్టర్ సిదిరి ఏదీ కాదనలేదు. దాంతో 12వ వార్డు అభివృద్ధి కార్యక్రమాన్ని రుచి చూసింది. దాంతో స్థానిక ప్రజలు ప్రభుత్వం పైన, స్థానిక నాయకత్వం పైన, పార్టీ పైన ఎనలేని ప్రేమను పెంచుకున్నారు. నేటి ప్రచారం కార్యక్రమాన్ని చూస్తే ఉన్న సార్వత్రిక ఎన్నికల్లో ఈ వార్డు నుండి భారీ మెజార్టీ సిదిరికి వస్తున్నట్లు కనిపిస్తుంది. యువజన నాయకులు పోతనపల్లి హరి ఏర్పాటు చేసిన తప్పెట పిడుగుల నృత్యం స్థానిక ప్రజలను ఎంతగానో ఆకర్షించింది. ప్రచారంలో భాగంగా డాక్టర్ సిదిరి మాట్లాడుతూ, మీ వార్డుపై నాకు ఎంతో అభిమానం ఉంది. మీ వార్డులో నేను ఒక బిడ్డలాంటి వాడిని. మీరు పిలవగానే మీ ఇంట ప్రతి కార్యక్రమానికి హాజరయ్యాను. మీ కష్టసుఖాల్లో మీతో పాటు పాలు పంచుకున్నాను. మీ ప్రతినిధి హరి ఏది అడిగినా కాదనలేదు. కానీ ఇప్పుడు మీ అవసరం నాకు వచ్చింది. రానున్న ఎన్నికల్లో మరోసారి నాకు ఎమ్మెల్యేగా, ఎంపీగా పేరాడ తిలక్ను మీ ఓటు ఫ్యాన్ గుర్తుపై వేసి అత్యధిక మెజారిటీతో మా ఇద్దరిని గెలిపించి జగనన్నకి కానుక ఇవ్వాలని, మళ్లీ మన ప్రభుత్వం ఏర్పాటు చేసుకుందామని మీరంతా సిద్ధంగా ఉండాలని కోరారు. యువజన అధ్యక్షుడు పోతనపల్లి హరి మాట్లాడుతూ, నాపై అభిమానంతో నేను పిలిచిన వెంటనే వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు.
మా పిలవగానే ఇక్కడికి విచ్చేసినటువంటి మా అమ్మలక్కలందరికీ, అలాగే నా తోటి స్నేహితులకు మరియు వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ కూడా మన అందరి అభిమాన నాయకుడు వస్తున్నాడని ఒక్క పిలుపు ఇవ్వగానే అందరూ ఇక్కడికి విచ్చేసిన అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే మనం 2019 మీ అందరి ఆశీర్వాదంతో డాక్టర్ గెలిచి మంత్రిగా మన ముందుకు వచ్చారు.
ఈరోజు 12వ వార్డుకు సంబంధించి ప్రతి అభివృద్ధి కార్యక్రమాన్ని ఇన్ని చేస్తున్నామంటే ప్రతి అభివృద్ధి కార్యక్రమానికి కూడా అతని చొరవతోనే మనం ఈరోజు చేస్తున్నాం. మళ్ళీ 2024 ఎలక్షన్కి మళ్ళీ మన ముందుకు వచ్చారు. ఈరోజు మనం అందరము కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని, గెలిపించుకోవడం వల్ల మనకి ఇంకా కొన్ని అభివృద్ధి పనులు ఇంకా చేసుకోగలమని అందరికీ మనవి చేసుకుంటున్నాను. ఈరోజు మన 12వ వార్డుకి ఇచ్చేసినటువంటి మన అందరి అభిమాన నాయకులు డాక్టర్ గారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
చాలా సంతోషం. అమ్మ, నా మాటలు వినిపిస్తున్నాయా? 11వ వార్డులో జరుగుతున్నటువంటి, 12వ వార్డులో జరుగుతున్నటువంటి ఎన్నికల ప్రచార కార్యక్రమం మీకు అందరికీ ఒక మాట మనం చేసుకుంటా ఉన్నాను. 2019 ఎన్నికల ముందు మీరు వేసినటువంటి ఒక ఓటు అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి ఆస్కారం ఇచ్చింది. మరి 5 ఏళ్ల కాలంలో మీ ఇంట్లో ఒక పెళ్ళి అంటే వచ్చాను, మీ ఇంట్లో ఒక సంబరం అంటే వచ్చాను, మీ ఇంట్లో ఒక చావు అంటే వచ్చాను, మీ ఇంట్లో ఒక పుట్టినన్నా కూడా వచ్చాను. మీ ఇంటి మనిషి మాదిరి మీకు సేవ చేసుకుంటున్నాం. కరోనా సమయంలో సైతం ప్రతిపక్ష నాయకులు ఎక్కడున్నారో ఎవరికి తెలియదు. మన కరోనా సమయంలో మా ప్రాణాలు సైతం లెక్క చేయకుండా మీ ప్రాణాలు కాపాడుకునేటటువంటి కార్యక్రమాన్ని చేసాం కరోనా సమయంలో సైతం. మరి ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు వచ్చే నెల 13వ తేదీన జరగనున్నాయి. ఎప్పుడు జరుగుతున్నాయమ్మా ఎన్నికలు? ఎన్నికలు ఎప్పుడు గట్టిగా చెప్పాలి అందరూ? గట్టిగా. వచ్చే నెల 13వ తేదీన మనందరం కూడా 2 ఓట్లు వేయాల్సి ఉంటుంది. ఒకటి ఎమ్మెల్యే ఓటు, రెండోది ఎంపీ ఓటు. మరి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రెండవసారి ఎమ్మెల్యేగా నేను పోటీ చేస్తున్నా, మీ ముందుకు వస్తా ఉన్నాను. ఎంపీ అభ్యర్థిగా పేరాడ తిలక్ గారు మన ముందుకు వస్తా ఉన్నారు మన పార్టీ తరఫున. పేరాడ తిలక్ గారిది మనూరే, మన పూండి దగ్గర అభ్యర్థిని కూడా అత్యధిక మెజారిటీతో మనం గెలిపించుకోవాలని సందర్భంగా మీకు అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను నేను.
మరి ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు మనం ముఖ్యమంత్రి చేయాలి? 4.5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేశారు ఆయన. ఎన్ని సంవత్సరాలు చేశారమ్మా? 14.5 ఏళ్ల కాలం. మీ మహిళలందరూ కూడా గట్టిగా సమాధానం చెప్పాలి. చంద్రబాబు పరిపాలించిన 14.5 ఏళ్ల కాలంలో మీలో ఎవరికైనా సరే, ఏ ఒక్కరికైనా సరే, ఒక రూపాయి అయినా సరే సహాయం జరిగిందా అని నేను అడుగుతా ఉన్నాను. నేను జరిగిందమ్మా? జరిగిందా? జరిగిందా? లేదే. మరి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో, మన హయాంలో కరోనా సమయంలో సైతం మీ అందరికీ కూడా సహాయం జరిగిందా లేదా అని అడుగుతా ఉన్నాను నేను. జరిగిందా లేదా? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగిందా లేదా? మంచి జరిగిందా లేదా?